నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్స్. మరి రామాంజనేయులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ యొక్క లైక్ మా ఛానల్ని ఎంతో సపోర్ట్ చేస్తుంది. అట్లానే బెల్ ఐకాన్ టచ్ చేయండి. సబ్స్క్రైబర్ ఇంకా చేసుకోకపోతే సబ్స్క్రైబర్ చేయండి మాస్టర్స్. నా కంటెంట్ నచ్చితే మీ స్నేహితులకు కానీ బంధువులకైనా ఎవరికైనా పంపించుకోవచ్చు మాస్టర్స్. మరి దసరా మహోత్సవములు, ముందుగా దసరా అంటే ఏంటో ఫస్ట్ కంటెంట్లో నేర్చుకున్నాం. మరి ఈరోజు వచ్చేది ఒకటో రోజు. మరి ఈ అవతారము యొక్క విశిష్టత ఏంటి, బాలా త్రిపుర సుందరి అనే ఒక ఆధ్యాత్మిక రహస్యం ఏంటి అనేది ముఖ్యంగా దసరా నవరాత్రుల్లో అయిన మొదటి రోజు మనము అనుసంధానమయ్యే దేవత స్వరూపము బాలా త్రిపుర సుందరి. కేవలం భక్తి పేరుతో బాలా త్రిపుర సుందరి దేవిని కొన్ని మ్యాచింగ్ చీరలతో ఒక విగ్రహం పెట్టి ఒక ప్రసాదం పెట్టి అక్కడితో బాలా త్రిపుర సుందరి అయిపోయినట్లు అనుకుంటే అనుకుంటున్నాం. ఆ యొక్క శక్తి స్వరూపిణి గురించి చర్చించటం ఒకటైతే, ఆ శక్తి అనుసంధానం అయితేనే భక్తి స్వరూపము అనుసంధాన్ని భక్తి అని అన్నారు. మనుషులు మనుషులకు మహాయోగులు మీ మన కంటి ఎదురుగా ఒక స్వరూపము ఉన్నది, ఆ రూపము నేను అని తెలుసుకోవటము. మరి తెలుసుకోవాలంటే ఏమి చెయ్యాలి? తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? ఆ రూపానికి ఉన్న గుణగుణాలు, ఆచార్య వ్యవహారాలు మనం తెలుసుకుంటే శక్తి స్వరూపము అనుసంధానం అవుతాము. బాలా త్రిపుర సుందరి మూడు పురాలలో వివరించే సుందరి. ఇక్కడ సుందరి అంటే శరీరము కాదు, అమ్మాయి కాదు, అబ్బాయి కాదు, ఆత్మ కాదు, అబ్బాయి కాదు, ఆత్మ. ఎవరైతే మూడు పురాల్లో వివరిస్తారో వారి పేరే త్రిపుర సుందరి. మన మూడు వీధుల్లో గనక తిరిగితే తిప్పు సుందరి అంటారు. అప్పుడు సుందరి వలన తనకు తిప్పలే కాక తన చుట్టూ ఉన్న వారికి కూడా తిప్పలే వస్తాయి. మనం ఇక్కడ ఉన్నది తిప్పలు పడటానికి కాదు. ధ్యాన సాధనలో ఆధ్యాత్మిక సాధన చిత్తవృత్తి నిరోధం చేసుకోవటానికి, చిత్తవృత్తి నిరోధం ద్వారా మరియు మూడు మూడో నేత్రం ద్వారా విశ్వశక్తి ఆహ్వానం ద్వారా నాడీ మండలం శుద్ధి ద్వారా ఆ యొక్క క్రియల ద్వారా సూక్ష్మ శరీరయానం జరపాలి. ఎందుకు ఈ రోజుల్లో ఆహారానికి, ఉపవాసానికి, ఆచార్యానికి కఠోరమైన పద్ధతులు పాటిస్తారు? ఎందుకు అంటే ఆ సాధన చేసినప్పుడు మనతో మనలో విశ్వశక్తి ప్రవేశిస్తుంది. చిత్తవృత్తి అయినప్పుడు ఉదాహరణ, ఎక్కడైతే నీరు పల్లంగా ఉంటే నిజము దేవుడెరుగు నట్లుగా నీరు పల్లం వైపు వెళుతుంది, చెప్పనక్కర్లేదు. అయితే మన మనసు ఖాళీ అయినప్పుడు విశ్వశక్తి మనలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే వస్తుందో మనకు నాడీ మండలం శుద్ధి జరుగుతుంది. ఎలా అంటే మనం ఒక జలపాతం క్రింద ఉండి తడుస్తామో అట్లానే మనలో విశ్వశక్తి మనలో ప్రవేశించినప్పుడు నాడీ మండలం శుద్ధి జరుగుతుంది. కంటికి కనిపించదు, అనుభవంతో తెలుస్తుంది. అనుభవం రావాలంటే ఆచరణ చెయ్యాలి. విని వదిలివేస్తే కాదు. నమ్మకం అపనమ్మకం కాదు. నమ్మకం అపనమ్మకం ఉన్నప్పుడు ఉండే మూఢభక్తి పక్కన పెట్టి సాధన చేస్తే బాలా త్రిపుర సుందరిగా నేను మూడు పురాలు తిరగాలన్న దృఢనిశ్చయం తీసుకొని కళ్ళు రెండు మూసుకొని విశ్వశక్తిని ఆహ్వానం జరిగి నాడీ మండలం శుద్ధి జరిగి సూక్ష్మ శరీరయానం జరిగి ఎక్కడికి వెళ్తుంది ఈ సూక్ష్మ శరీరయానము? యానము ఈ స్థూల శరీరము ఒక పురము, కంటికి కనిపించనిది ఒక పురము, రెండవ పురం అనునిత్య ప్రతి నిత్యం జరుగుతున్న అనునిత్యం మూడు పురాలలో సదా వ్యవహరించాలి. మూడు పురాలు కారణలోకం. ఈ మూడు పురాలలో సదా ప్రయాణం చేయాలి. అప్పుడు అవుతాము. ఏమవుతాము? బాలా త్రిపుర సుందరి. ఒకటి స్థూల శరీరము, రెండు సూక్ష్మ శరీరము, మూడు కారణము. ఏమి జరుగుతుంది? దుఃఖము ఎందుకు ఉన్నదంటే మనకు జరిగేవన్నీ కూడా మన చుట్టూ మన జీవితంలో ఎదురు కొనే సంఘటనలు జరిగినప్పుడు వచ్చేది దుఃఖం. మనము బాధపడుతూ ఉంటాము. నాకు ఇది అంతా ఎందుకు జరుగుతున్నది, ఎవరు దీనికి కారణము?